Hi everyone, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్మునే చూసే ఉంటారు. కంప్లీట్గా tiffa scan గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేబీ బాయ్ యొక్క రిపోర్ట్స్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను అక్కడ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. బేసికల్గా tiffa scan అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ అంటే తెలుసుకోవాలి కదా మీరు. దానికోసం నేను A to Z ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ tiffa scan అంటే ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, డాక్టర్స్ ఏం చెక్ చేస్తారు, జెండర్ ప్రెడిక్షన్ అనేది ఈ స్కాన్ ద్వారా తెలుసుకోవచ్చా తెలుసుకోలేమా అనేది కూడా చెప్తాను. నెక్స్ట్ కొన్ని టిప్స్ ఇస్తాను అనమాట. అసలు టిఫా స్కాన్కి ఏమేం ఎలా ఉండాలి అనేసి ఈ 5 థింగ్స్ అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేబీ బాయ్ యొక్క రిపోర్ట్స్ కూడా మీకు షేర్ చేస్తాను ఎట్ ఎండ్లో. నార్మల్ tiffa scan అంటే ఏంటి? నార్మల్గా ఇది ఒక ఇంపార్టెంట్ అల్ట్రాసౌండ్ స్కాన్ అనమాట. ఇది 18 to 12 weeks మధ్యలో చేస్తూ ఉంటారు. 5th month, around 5th మంత్లో ఈ స్కాన్ అనేది మీకు రాస్తారు డాక్టర్స్. ఓకే, స్కాన్లో బేబీ అన్నీ కూడా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. బేబీ డెవలప్మెంట్ని చెక్ చేయడానికి ఎవ్రీ పార్ట్ని అబ్జర్వ్ చేస్తారు స్కాన్లో. అందుకే ఇది అంత ఇంపార్టెంట్ స్కాన్ అనమాట. A to Z అంటే హెడ్ టు బాటమ్ అంతా కూడా బాడీ పార్ట్స్ అన్నీ కూడా ఈ స్కాన్లో డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ tiffa scan ఎందుకంత ఇంపార్టెంట్ అంటే బేబీకి ఏమైనా ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే డిటెక్ట్ చేయొచ్చు ఈ స్కాన్ ద్వారా. హార్ట్ కావచ్చు, బ్రెయిన్, కిడ్నీస్, మన వెన్నుముక్క కావచ్చు, స్పైన్, కాళ్ళు, చేతులు, లింబ్స్, ఇలాంటివి అన్నీ కూడా ప్రాపర్గా డెవలప్ అవుతున్నాయా లేదా అనేది కూడా ఈ వీడియోలో చెక్ చేస్తూ ఉంటారు. ఉమ్మనీరు కూడా నార్మల్గా ఉందా లేదా అనేది తెలుస్తుంది. ప్రెజెంట్ పొజిషన్ కూడా కరెక్ట్ ప్లేస్లో ఉందా లేదా అనేది చూస్తూ ఉంటారు డాక్టర్స్. బేబీ గ్రోత్ కూడా ఏజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా అనాలిసిస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి చాలా పారామీటర్స్ అనేవి టిఫా స్కాన్లో చూస్తారు కాబట్టి అది అంత ఇంపార్టెంట్ అనమాట. డాక్టర్స్ మామూలుగా మెయిన్గా ఈ రిపోర్ట్లో ఏం చెక్ చేస్తారు అండ్ ఈ రిపోర్ట్లో మనకి ఏమి ఇస్తారు అంటే హెడ్, బ్రెయిన్, ఈ స్ట్రక్చర్స్ అన్నీ కూడా మనకు స్కాన్ రూపంలో పిక్చర్స్ ఇస్తూ ఉంటారు. హార్ట్ యొక్క చాంబర్స్ కానీ, హార్ట్ బీట్ కానీ, మన బొడ్డు తాడు కానీ, కాళ్ళు, చేతులు, fingers, kidneys, bladder, stomach, face features, placenta, ఉమ్మరు అంటే అనమెటికల్ ఫ్లూయిడ్ కానీ, ఇంకా అది ఇంకా చాలా పార్ట్స్, సఫిక్స్ లెంత్ అనేది కూడా ఇస్తూ ఉంటారు. మీరు చూసుకోవచ్చు. దీనికే ఎక్కువ టైం తీసుకుంటారు టిఫా స్కాన్కి.
ఇలాంటివన్నీ కూడా రిపోర్ట్స్లో మనకి ఇస్తూ ఉంటారు. ఈ స్కాన్ ద్వారా జెండర్ డే డిఫెక్ట్ చేస్తారు. బట్ ఇండియాలో బ్యాన్డ్ అనమాట, ఇల్లీగల్లీ రిస్ట్రిక్టెడ్ అనమాట as per the PCP NDT act. ఈ యాక్ట్ ద్వారా మనము డాక్టర్ అంటే ఈ టిఫా స్కాన్లో బాయ్ ఆర్ గర్ల్ అనేది చెప్పకూడదు. అలాంటి సంబంధించిన పిక్చర్స్ కూడా మనము ఈ రిపోర్ట్స్లో ఇవ్వకూడదు. ఇదంతా చూసి నార్మల్గా ఉంటే ఓకే, డాక్టర్స్ నార్మల్గా బేబీ డెవలప్ అవుతుంది ఉంటారు. లేకపోతే ఎక్స్ట్రా టెస్ట్లు రాస్తూ ఉంటారనమాట డాక్టర్స్. నేను చెప్పొచ్చేది ఏంటంటే tiffa scan చేయించుకోవాలనుకున్నప్పుడు 18 to 22 వీక్స్లోనే చేయించుకోండి. ఇది best time for TIFFA scan. ఇది tiffa scan చేయించుకోవడానికి వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు వాటర్ తక్కువ తీసుకుంటే బెటర్. ఎందుకంటే ఇమేజెస్ అన్నీ కూడా క్లారిటీగా వస్తూ ఉంటాయి వాటర్ తక్కువ తాగితే. మళ్ళీ ఏంటి, లైట్ ఫుడ్ తీసుకోవాలి, హెవీ ఫుడ్ తీసుకోవద్దు. లైట్ ఫుడ్ తీసుకున్నారనుకో బేబీ మూమెంట్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. లూజ్ క్లాత్స్ వేసుకుంటే కూడా ఈజీగా స్కాన్ చేసుకోవడానికి ఈజీ అవుతూ ఉంటుంది. ఓల్డ్ స్కాన్ రిపోర్ట్స్ ఫైల్స్ కూడా తీసుకెళ్ళండి. ఇది 30 to 40 minutes పడుతుంటుంది, అంటే ఈచ్ పార్ట్ చూసుకోవాలి కాబట్టి. సో రిలాక్స్ అండ్ కామ్గా ఉండాలి. ఫైనల్గా వచ్చి నేను చెప్పొచ్చేదంటే టిఫా అనేది సేఫ్ అండ్ యూస్ఫుల్ ప్రాసెస్. మన బేబీ గురించి క్లారిటీగా క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఎంత హెల్తీగా ఉంది, ఏమేమి పార్ట్స్ హెల్తీగా ఉన్నాయి, ఏవి అబ్నార్మల్గా ఉంది అనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఈ స్కాన్ని అస్సలు మిస్ చేయకండి. బాయ్ యొక్క రిపోర్ట్స్ అనేవి చూసేద్దాం. మీరు చూసుకోవచ్చు, ఇది బేబీ బాయ్ యొక్క tiffa scan report అనమాట. ఇది 30 మే 2023లో ఈ రిపోర్ట్స్ అనేవి తీసుకున్నారు. చూసేద్దాం. నార్మల్గా టిఫా స్కాన్లో మెయిన్గా మనం చూసుకునేది బేబీ హెల్త్ బాగుందా లేదా, అండ్ బేబీ యొక్క పార్ట్స్ అనేవి అన్నీ ఫామ్ అయ్యాయా, అన్నీ డెవలప్ అయ్యాయా, నార్మల్గా ఉందా, మన రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవాలి ఫస్ట్ టిఫా స్కాన్లో. నేను ఆల్రెడీ మార్క్ చేసి పెట్టాను. Everything is good. ఈ రిపోర్ట్స్లో చూసుకుంటే బేబీ అనేది మంచిగా ఫామ్ అయింది. సెర్విక్స్ లెంత్ వచ్చేసి 3.4. ఇక్కడ ప్రజెంటేషన్ అనేది సెఫాలిక్లో ఉంది, అంటే బేబీ పొజిషన్ అనేది కరెక్ట్గా హెడ్ కిందికి, బేబీ పైన ఉందన్నమాట, కాళ్ళు పైకి ఉన్నాయి. ప్లెజెంటా వచ్చేసి పోస్టీరియర్, లిక్విడ్ అడెక్వేట్. ఉమ్మనీరు కూడా 14 ఉంది. ఉమ్మనీరు కూడా చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది మన ప్రెగ్నెన్సీ మొత్తంలో కూడా. బొడ్డుతాడు కూడా విజిబుల్గా ఉంది. ఫీటల్ యాక్టివిటీ ప్రెజెంట్గా ఉంది. కార్డిక్ యాక్టివిటీ కూడా ప్రెజెంట్, అంటే మూమెంట్స్ అన్నీ కూడా బేబీది మంచిగా ఉందన్నమాట. ఫెటల్ హార్ట్ రేట్ అనేది 130 BPM, అంటే హార్ట్ రేట్ కూడా బాగుంది. ఇది వెయిట్ ఇచ్చారు. బేబీ యొక్క వెయిట్ అంతా 39.2 గ్రామ్స్ ఉంది. మీరు చూసుకోవచ్చు. ఇందులోనే మన బేబీ యొక్క A to Z parts అనేవి ఈ రిపోర్ట్స్లో ఉంటాయి, మిగతా ఏ రిపోర్ట్స్లో ఇవ్వరు.
హెడ్ అన్నీ కూడా నార్మల్గా ఉంది. బేబీ యొక్క హెడ్ అనేది కూడా నార్మల్గా ఈ ఏజ్ అంటే 18 to 22 weeks మధ్యలో ఎంత ఫామ్ అవ్వాలో అంతే ఫామ్ అయింది. ఎలాంటి డిఫెక్ట్స్ అనేవి, ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి హెడ్లో లేవు. మీరు చెక్ చేసుకోవాల్సింది ఏదైనా రిపోర్ట్స్ ఇస్తే ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, నార్మల్గా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. నెక్ కూడా విజిబుల్గా ఉంది, బాగుంది. వెన్నుముక కూడా నార్మల్గా కనిపిస్తుంది, ఎలాంటి గ్యాప్ అనేది లేదనమాట వెన్నుముకలో. ఫేస్ కూడా మీరు చూసుకోవచ్చు, ప్రొఫైల్ వ్యూ అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. నోస్ కానీ మౌత్ కానీ అంతా కూడా నార్మల్ ఉంది. ఈ స్కానే మనకి ఎక్కువ టైం తీసుకుంటారు, 30 to 40 minutes పడుతూ ఉంటుంది. 1 hour 2-3 days కూడా పడుతూ ఉంటుంది బేబీ పొజిషన్ కరెక్ట్గా లేకపోతే. ఓకేనా? లంగ్స్ కూడా కనిపిస్తున్నాయి, మీరు చూసుకోవచ్చు. నేను ఆల్రెడీ మార్క్ చేసి పెట్టాను. హార్ట్ కూడా నార్మల్ పొజిషన్లో ఉంది. ఎవ్రీథింగ్ is normal అంతా కూడా నార్మల్గా. రైట్ అండ్ లెఫ్ట్ కిడ్నీస్ కూడా appeared normal, bladder appeared normal, అంటే వాళ్ళకి కనిపిస్తుంది నార్మల్గా ఉన్నాయి అన్నీ కూడా. Heart, head to bottom kidneys కానీ ఎవ్రీథింగ్ కూడా నార్మల్గా ఉంది. మీరు చూసుకోవచ్చు. బేబీ యొక్క గ్రోత్ కూడా బాగుంది. ఎందుకు వెయిట్ బట్టి గ్రోత్ బాగుంది అనమాట. 39.2 గ్రామ్స్. ఇది ఈ రిపోర్ట్ వచ్చేసి 21 వీక్స్ 2 డేస్లో చేశారు. పోస్ట్ అంటే అక్కడ ఉన్నది సమ్మరీ లాగా, అంటే సడన్గా చూస్తే అర్థమయ్యేటట్టు ఇక్కడ సమ్మరీ ఇచ్చారు, చిన్న సమ్మరీ. దీంతో పాటు ఇంకా ఎక్స్ట్రా రిపోర్ట్ కూడా దీనికి యాడ్ చేశారు. ఫీటల్ 2D eco ఈ రిపోర్ట్ కూడా ప్యారల్గా రాశారు. ఎందుకంటే ఈ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ రిపోర్ట్లో ఏం చేస్తుంది, హార్ట్, మా బేబీ యొక్క హార్ట్ అనేది మంచి ఫామ్ అయిందా లేదా, రక్త ప్రసరణ మంచిగా అవుతుందా లేదా అనేది చెప్తూ ఉంటారనమాట డాక్టర్స్. ఇక్కడ చూసుకోవచ్చు బేబీ యొక్క మంచిగా ఇచ్చారు. ఎందుకు ఇంత టైం పడుతుంది, ఎవ్రీ పార్ట్ కూడా మంచిగా చూసి చెక్ చేసి మనకు పిక్చర్స్ ఇస్తూ ఉంటారు. హెడ్, 2 లెగ్స్, ఇక్కడ హెడ్ ఫామ్ అయింది అంటే వాళ్ళకి సోనోగ్రఫీ డాక్టర్స్కి క్లియర్గా అర్థమవుతుంది అనమాట, బేబీ మంచిగా పెరిగిందా లేదా అనేసి. నార్మల్గా చూసిన వాళ్ళకి మనకు అసలు అర్థం కాదు, మీరు బాగా అబ్జర్వ్ చేస్తేనే ఇవి మంచిగా అర్థమవుతాయి. లెగ్స్ కావచ్చు, ఇవి అన్నీ కూడా వెన్నుముక్క tiffa scan ద్వారానే మనకు జెండర్ అనేది ఐడెంటిఫై చేస్తారు ఇన్ ఫారెన్ కంట్రీస్లో. బట్ ఇండియాలో ఇది ఇల్లీగల్లీ రిస్ట్రిక్టెడ్. మనకు యాక్ట్ ఉందిగా, PCPND act. ఆ యాక్ట్ ద్వారా ఎవ్వరు కూడా డాక్టర్స్ అనేది చెప్పరన్నట్టు. ఇక్కడ చూసుకోవచ్చు, అంటే దానికి రిలేటెడ్, అంటే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, వెన్నుముక్క అన్నీ కూడా కరెక్ట్గా ఫామ్ అయ్యాయా లేదా అనేది వాళ్ళకి అర్థమవుతుంది. మీరు చూసుకోవచ్చు, ఇలాంటి రిపోర్ట్స్ మీకు కూడా ఇస్తారు, మీకు కూడా అర్థం కావచ్చు. బట్ ఇలా బ్లాక్ అండ్ వైట్ కాకుండా కలర్ తీసుకుని, అంటే 3Dలో తీసుకుంటే మంచిగా మీకు ఒక మెమరీ లాగా ఉంటుంది. గర్ల్ అయినా బాయ్ అయినా పెద్ద మనకు ఏమంత డిఫరెన్స్ చూపించకండి, ఎవరైనా దేవుడిచ్చిన ప్రసాదం అంతే. ఇప్పటికైతే ఇది బేబీ బాయ్ యొక్క రిపోర్ట్స్ మీకు షేర్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ అండి, నేను అక్కడ కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.